Hi, hello, welcome to my channel. Hi guys. So మేమైతే tirupati అయితే వెళ్తున్నాం, చూస్తారు కదా. ప్రస్తుతం అయితే మేము పెబ్బేరులో ఉన్నాం. ఇక్కడైతే మేము tirupati అయితే స్టార్ట్ చేయడం జరిగింది. పెబ్బేరు చౌడేశ్వరి టెంపుల్లో అయితే ఉన్నాం. మా వాళ్ళు అయితే పూజ చేస్తున్నారు.
ఏమిటి వచ్చింది?
సో మా దోసవాడు అయితే ఇప్పుడు టెంకాయ అయితే కొట్టడం జరుగుతుంది. సో దాని మీద అయితే కుంకుమ వేసి
కుంకుమ
టెంకాయ అయితే కొట్టడం జరుగుతుంది.
పసుపు ఏమో.
మంచిగా మొక్కరా మామ. జై శ్రీరామ్.
పువ్వు వచ్చింది, పువ్వు వచ్చింది.
మీకెందుకు రాలేదని సిగ్గుపడండి.
Great things happenings.
So guys, journey అయితే స్టార్ట్ చేస్తున్నాం మేమైతే ఆఫ్ టు tirupati.
మనది బటన్ లేదు పైన గుండు లేదు.
అన్నది
ఏం బాగున్నా?
ఎంత కొట్టించినామా?
3000.
దానిలోకి కొడుతున్నాను.
ఇంటర్నేషనల్ అది అది మోతవారు అంటే
పెట్రోల్ అయితే కొట్టిస్తున్నాం. ఒక 3000 అయితే పెట్రోల్ అయితే ఇప్పుడు కొట్టిస్తున్నాం.
స్వైప్ చేసి వస్తలేదు. మరి ఎట్లా?
క్యాష్.
స్విచ్ ఆఫ్ అయింది.
tirupati వచ్చినట్టు.
అయినా తెచ్చుకున్నాను. రెండు రెండు బొనుగులు కుట్టినా.
అది చపాతీలో.
ఛార్జింగ్ పెట్టా.
సో కరామా ఇప్పుడైతే చాయ్ కాయినాం. మా మంచి నిద్ర తీసిండు.
నిద్ర వస్తుంది, ఏం చేస్తాను చెప్పు. మనం రోజు వండుకునేది రెండింటికి, ఆడేది పబ్జీలో.
అవన్నీ చెప్పాలి ఇప్పుడు.
పబ్జి ఆడతారా నువ్వు కూడా?
ఏం మనకు ఆడతాం.
నా జీవితాలు ఆడుకునేది అయిపోయింది కాబట్టి ఇప్పుడు గేమ్ ఆడు.
ఆడే ఎనిమిది చంపేది కానీ మనల్ని చంపుతాను.
సో ఇంకా ఇక్కడ నుంచి tirupati అయితే ఒక 250 కిలోమీటర్స్ ఉంది. దాబా దగ్గర ఆయనం
కడప తర్వాత.
చూస్తారు కదా, ఈ దాబా దగ్గర ఆయనం టీ తాగినాం. సరుపు నీళ్ళే, 200% సరుపు నీళ్ళు.
अबे चाय मांगा था, पानी नहीं मांगा था बे।
సో దాదాపు 9 అవర్స్ జర్నీ తర్వాత మేమైతే tirupati టౌన్కి అయితే ఎంటర్ అయినాం. సో చూస్తారు కదా, tirupati టౌన్ నుంచే ఒక tirupati కళ అంటే దైవభక్తి ఉట్టి పడేలా ప్రతి పిల్లర్కి కూడా ఏడుకొండల వారి నామాలు పెట్టడం జరుగుతుంది. చూస్తారు కదా, tirupati ఎంట్రన్స్ ఉంటుంది. దాదాపు ఎర్లీ మార్నింగ్ మేము యాక్చువల్గా 6 వరకు అయితే రీచ్ అయినాం. సో చూడండి, ఇక్కడ నుంచి ఈ ప్లేస్ మనం ఇక్కడనే కార్ చెకింగ్స్, బ్యాగ్ చెకింగ్స్ అన్ని ఇక్కడనే అయిపోతుంది. సో ఇక్కడ నుంచి మనం కారు మనం అయితే డిస్పాచ్ కావడం జరుగుతుంది. సో మనం ఇక్కడ నుంచి సపరేట్గా మన లగేజ్ తీసుకొని ఫ్రెష్ అప్ అయ్యి మనం పాదయాత్ర స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ కార్ మనం చెకప్ చేసి కారు రోడ్డు మార్గం గుండా పైకి తిరుమల కొండ పైకి వెళ్తుంది. సో మేమైతే పాదయాత్ర చేయాలనుకుంటున్నాం కాబట్టి మేము నడుచుకుంటూ వెళ్తాం.
సో ఇప్పుడైతే మేము తిరుమలకి చేరుకున్నాం. సో చూస్తుగా కార్ పార్కింగ్ అయితే ఇప్పుడు కార్ చెకింగ్ అయితే నడుస్తుంది. ఎగ్జాక్ట్ టైం అయితే 6 అయింది. 6కి అయితే మేము రీచ్ అయినాం. సో కూడా బ్యాగ్ చెకింగ్స్ కూడా అన్ని చేసేసిన తర్వాత మళ్ళీ పాదయాత్ర స్టార్ట్ అవుతుంది.
చూస్తారుగా మా వాళ్ళు అయితే పోతురు చెకింగ్స్ అయితే బ్యాగ్స్కి. సో ఇదే చెకింగ్ ప్లేస్. 1 by 1 మన బ్యాగ్స్ అన్ని చెక్ చేస్తారు. సో పర్సన్ టు పర్సన్ కూడా చెక్ చేస్తారు. సో మొత్తానికైతే మేము ఫ్రెష్ అప్ అయ్యి స్నానాలు చేసి, సో ఇక్కడ నుంచి ఇది అలిపిరి అనమాట మనకు కనిపించేది స్టార్టింగ్ పాయింట్ పాదయాత్ర ఇక్కడనే. సో చూస్తారు కదా ఎంత క్రౌడ్ ఉందో, సాటర్డే కాబట్టి మేము వచ్చింది. దానికి తోడు మీకు ఒక బ్యాడ్ న్యూస్ చెప్పాలి ఏంటంటే మాకైతే టికెట్స్ దొరకలేదు, సర్వదర్శనం టికెట్ దొరకలేదు. సో అయితే మేము ఫ్రీ దర్శనానికి వెళ్ళాలా. సో ముందు ముందు ఎట్లుండో సినిమా, ఎందుకంటే ఫ్రీ దర్శనం is too impossible, ఎందుకంటే వీకెండ్స్లో అది కూడా. సో క్రౌడ్ చూడండి ఎలా ఉందో, మార్నింగ్ 6:30 అవుతుంది. 1 by 1 ఇక్కడ అలిపిరి దగ్గర పాదాల దగ్గర మొక్కి టెంకాయ కొట్టి హారతి ఇచ్చుకొని ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తారు. సో మేము కూడా ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాం. బట్ క్రౌడ్ అయితే చాలా అంటే చాలా హెవీగా ఉంది. సో ఫస్ట్ టైం ఇట్లా మా వీకెండ్లో రావడం. సో చూస్తారుగా మన వాళ్ళు అయితే టెంకాయ కొడుతున్నారు. చాలా మంది లేడీస్ అయితే ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తే దాదాపు 3550 మెట్లకు ప్రతి మెట్టుకు బొట్టు, పసుపు, కుంకుమ అన్నీ పెట్టుకుంటూ వెళ్తుంటారు. సో వాళ్ళ ఓపికకు మాత్రం హ్యాట్స్ ఆఫ్, ఎందుకంటే మనం ఖాళీగా నడవడమే చాలా గ్రేటు. సో చూడండి ఇక్కడ నుంచి అయితే మేము పాదయాత్ర స్టార్ట్ చేస్తున్నాం. సో నేను అక్కడ మొక్కుతుంటే మనోడైతే వీడియో తీసిండు. సో అక్కడ మొక్కి అది స్టార్టింగ్ పాయింట్ అనమాట. ఇక్కడ నుంచి స్టార్ట్ మన పాదయాత్ర. దాదాపు 3550 కిలోమీటర్లు, అంటే దాదాపు ఒక 9 కిలోమీటర్స్ అనుకుంటా మొత్తం మెట్ల పాదయాత్ర యొక్క డిస్టెన్స్.
చూద్దాం ఎలా సాగుతుందో పాదయాత్ర. సో నాకైతే లాస్ట్ ఇయర్ కానీ ఇప్పుడు క్రౌడ్ ఎక్కువ ఉంది. గోవిందా గోవిందా. సో పాదయాత్ర అయితే స్టార్ట్ అయ్యడం జరిగింది గాయస్. చూస్తారు కదా, ఇక్కడ కనిపిస్తున్న ప్రతి ఒక్క మెట్టు కూడా కౌంట్ అవుతుంది మనకు 3550 మెట్లలో. సో ఇలాగ మనం నడుచుకుంటా వెళ్ళాలి. కొన్ని మెట్ల తర్వాత మనకి ఇక్కడ ఈక్వల్ మెట్లనే ఉంటాయి, కొంచెం మనలో కొన్ని స్ట్రెంత్ రావడానికి నడిచిన తర్వాత. చూస్తారు కదా, నేను చెప్పాను కదా, మహిళలు ఆడవాళ్ళు మాత్రం ఇలా ప్రతి మెట్టుకు బొట్టు పెట్టుకుంటూ పసుపు పెట్టుకుంటూ తర్వాత కర్పూరం అంటించుకుంటూ రావడం జరుగుతుంది. ఇది అక్కడ మరైతే మనకు జింకలు అయితే కనబడడం జరిగింది. ఎవ్రీ ఇయర్ రెగ్యులర్గా మనకైతే చాలా అంటే చాలా జింకలు ఉంటాయి. అదే ఇక్కడ కూడా జింక ఉంది. సో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అయితే వాళ్ళకైతే ఫీడింగ్ చేద్దాం అని అయితే బోట్స్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. సో అది మంచిదే, ఎందుకంటే మనం ఫీడింగ్ చేసేదానికి అలవాటు అయిపోతుంది. సో మాకైతే స్టార్టింగ్లోనే కొంచెం టఫ్ అనిపిస్తుంది, ఎందుకంటే లాస్ట్ ఇయర్ కన్నా ఈసారి ఎందుకో అంత సింపుల్గా అయితే ఎక్కడానికి వీలు కాలేదు. సో చూద్దాం, క్రౌడ్ అయితే ఇంత ఇప్పుడైతే టైం ఎగ్జాక్ట్ 7 అవుతుంది. బట్ 7కి ఎర్లీ మార్నింగ్ 7కి మేమైతే ఏం తినలేదు, తినకుండా ఎక్కాలనుకున్నాం. సో చూద్దాం, మధ్యలో ఏమైనా స్ట్రెంత్ లూజ్ అయ్యి మేము తినాల్సి వస్తుందేమో. క్రౌడ్ అయితే చాలా ఉంది. మ్యాక్సిమం ఎర్లీ మార్నింగే ప్రిఫర్ చేస్తారు ఎవరైనా సరే, ఎందుకంటే బాడీ డిహైడ్రేషన్ కాదు. సో ఎంటీ స్టమక్ తోటి ఇంకా కొంచెం ఎనర్జీ ఎక్కువ ఉంటుంది. సో మధ్యలో మధ్య స్టాల్స్ చూడండి, అలాగే తినడానికి మన కూల్ డ్రింక్స్ కానీ స్నాక్స్ కానీ అన్నీ దొరుకుతాయి. బట్ ఏం తినకుండా ఎక్కాలని అనుకుంటున్నాం. సార్ let's see, చూద్దాం మేము. చూడండి నాకైతే చెమటలు ఎలా వస్తాయో. సో ఎందుకంటే మనం చాలా రేర్ కదా కంప్లీట్గా ఇట్లా చూడండి, 200 స్టెప్స్ అయితే కంప్లీట్ అయినాయి, ఇంకా చాలా ఉంది. ఇదిగోండి ఇలాగ కర్పూరాలు వెలిగించుకుంటూ మెట్టు మెట్టుకు వాళ్ళు కుంకుమ బొట్లు పెట్టుకుంటూ పోవడం జరుగుతుంది. సో నేను కొంచెం అలసిపోయి కూర్చున్న ప్రతిసారి వీళ్ళని చూసినప్పుడల్లా ఇంకో ఎనర్జీ వస్తుంది. అరే వాళ్ళే నడవగలుగుతున్నారు, ముసలి వాళ్ళు నడవగలుగుతున్నారు, అమ్మాయిలు నడుస్తున్నారు, మనం ఎందుకు నడవలేము అని ప్రతిసారి కూడా మనకు కొంచెం మోటివేట్ అవుతుంటాం. సో అయినా సరే మనకు కొంచెం అలవాటు లేని పని కాబట్టి రెగ్యులర్ ఇంటి దగ్గర మనం బైక్ మీద తిరుగుతాం, బైక్ మీదే తిరుగుతాం. సో ఇక్కడైతే మేము ఒక చిన్న ఒక స్టాల్ దగ్గర అయినాం. మధ్యలో గోపురం తర్వాత ఒక హోటల్స్ ఉంటాయి. సో ఇక్కడైతే మేము ఏమైనా తిందామని అయినాం, అనుకున్నట్లుగానే కొంచెం చేత కావట్లేదు. సో మేమైతే మ్యాగీ అయితే ఆర్డర్ చేసినాం.
అలా టికెట్లు వదులుతారు, మళ్ళీ నిలబడాలి, అప్పుడు తెచ్చుకోవాలి.
సో మా దోస్తులు కొంచెం ఇద్దరు ముందర వెళ్ళిపోయారు. సో వాళ్ళకైతే ఫోన్ చేయడం జరుగుతుంది, వాళ్ళు ఎక్కడున్నారు కనుక్కోవడం జరుగుతుంది. వాళ్ళు వస్తారా లేదంటే మేమే కానిచ్చేయాలా. సో మ్యాగీ అయితే ఆర్డర్ చేసినాం, వస్తుంది. సో ఇదే మ్యాగీ మేము ఆర్డర్ చేసింది. ఎందుకంటే కొంచెం మిగతా ఐటమ్స్తో పోలిస్తే ఇది ఒక్కటే ఫ్రెష్గా మనకు అప్పటికప్పుడు ఇన్స్టాంట్గా చేస్తారు కాబట్టి ఇది ఆర్డర్ చేయడం జరిగింది. నాకైతే చాలా బాగా నచ్చింది మ్యాగీ అయితే, చేసే విధానం కూడా అన్నీ బాగుంది, తినొచ్చు మంచిగా. సో దీని కాస్ట్ అయితే 50 రూపీస్. మేము ఇద్దరము ఒక్కొక్కటి తీసుకున్నాం. సో 100 రూపీస్ ఇద్దరు కలిపి. చాలా బాగుంది మ్యాగీ అయితే. ఏదంటే మేము ఎర్లీ మార్నింగ్ నైట్ ఎప్పుడో మనం ఊర్లో స్టార్ట్ అయ్యే ముందులో తిన్నాం. సో ఇంతవరకు ఏం తినలే కాబట్టి మ్యాగీ తిందాం అనుకుంటున్నాం, ఎందుకంటే ఇంకా చాలా ఉంది ఎక్కేది.
సో అందరు తినాలని రూల్ లేదు, బట్ మేము కొంచెం ఆకలి అయ్యి ఇక్కడ ఉన్న దాంట్లో ఫ్రెష్గా ఏమైనా దొరుకుతుందంటే ఇది ఒక్కటే కాబట్టి ఇది తినాలనుకున్నాం. సో టిఫిన్ టైం కరెక్ట్ కాబట్టి మ్యాగీ తిందామని తీసుకుందాం. మ్యాగీ తిన్నాం, నాకైతే బాగా నచ్చింది, మా ఫ్రెండ్ గారు కూడా బాగా నచ్చింది. ఇద్దరం అయితే తిన్న తర్వాత మళ్ళీ స్టార్ట్ చేసినాం. సో ఇక్కడ నుంచి మనం మ్యాగీ తిన్న తర్వాత మీకు కొంచెం మళ్ళీ ఒక కొన్ని స్టెప్స్ నడిచిన తర్వాత ఇక్కడైతే మనకు ఒక భారీ ఆంజనేయ స్వామి విగ్రహం అయితే మనకు దర్శనం ఇస్తుంది. అంటే ఒక చాలా అంటే చాలా బాగుంటుంది అసలు. మధ్యలో ఇక్కడ చాలా మంది కూడా దర్శించుకోవడం జరుగుతుంది. ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది. సో చాలా అంటే చాలా పెద్ద ఎత్తున దాదాపు ఒక 30 అడుగుల వరకు ఉండొచ్చు అనుకుంటున్నాను నా గెస్ ప్రకారం, చాలా పెద్దగా ఉంటుంది. సో ఇక్కడ మళ్ళీ మనం ఆంజనేయ స్వామిని మొక్కి మళ్ళీ ఇక్కడ నుంచి మనం ఈ పాయింట్ నుంచి పాదయాత్ర కంటిన్యూ చేయడం జరుగుతుంది. సో చూడండి ఎంత పెద్దగా ఉందో. సో క్రౌడ్ కూడా చూడండి ఎలా ఉందో. ఎర్లీ మార్నింగ్ ఇది 8 కూడా కావట్లేదు, ఇంకా ఎంత క్రౌడ్ ఉందో చూడండి. సో మా ఫ్రెండ్ గారు అయితే మొక్కడం జరుగుతుంది చూడండి. ఇక్కడ చూడండి ఒకసారి, మనకు ఫారెస్ట్లో ఈ యానిమల్ నేమ్ అయితే మనకు తెలియదు, బట్ ఇట్లా ఫారెస్ట్ ఆఫీస్ ఎంతమంది చెప్పినా ఇట్లా ఫీడింగ్ ఏదంటే ఇస్తున్నారు. అలాగే వాళ్ళకి అవేర్నెస్ లేదనుకుంటా దీని గురించి, ఎందుకు ఇవ్వద్దు అంటున్నారు. సో ఇది కాలినడక. సో ఇక్కడ మనకు కనిపించే ఇక్కడ వచ్చే టెంపుల్ ఇది మనకు పాదయాత్ర మధ్యలో వస్తుంది. మోకాళ్ళ మెట్లు అని పిలువబడతారు ఇక్కడ. సో మెట్లు అనేది చాలా హైట్లో అంటే ఈక్వల్ మనం చూస్తే స్ట్రేట్గా ఉంటాయి. ఈ మెట్లను మనం మోకాళ్ళ ద్వారా నడుచుకుంటూ మోకాళ్ళ ద్వారా పాదయాత్ర చేసుకుని పూర్తి చేస్తారు చాలామంది. సో వాళ్ళ స్ట్రెంత్ని బట్టి ఎన్ని మెట్లు ఎక్కగలిగితే అన్ని మెట్లు ఎక్కొచ్చు మనం. సో మేమైతే ఒక చూద్దాం, లెట్స్ ఎన్ని ఎక్కగలుగుతామో చూద్దాం. మనకి ఎన్ని మెట్లు ఎక్కాలంటే అన్ని ఎక్కొచ్చు మన స్ట్రెంత్ని బట్టి. కొందరు అయితే కంప్లీట్ అన్ని మెట్లు కూడా ఎక్కుతారు. గోవిందా గోవిందా.
ఓకేనా?
సో నా వల్ల అయితే కావట్లేదు ఇప్పటికి ఒక. సో గైస్ చూస్తారు అనేది ఒక 21 మెట్స్ అయితే ఎక్కడం జరిగింది. సో మొత్తానికైతే మన పాదయాత్ర అయితే కంప్లీట్ కావడం జరిగింది. చూస్తారు కదా, ఇది ఎండింగ్ పాయింట్ ఇది. ఇక్కడ మళ్ళీ సేమ్ మనకు పాదాల దగ్గర ఏమంటారు హారతి దగ్గర మొక్కిన తర్వాత మనైతే పాదయాత్ర ఎండ్ చేయడం జరుగుతుంది. ఇది లాస్ట్ మన ఎండింగ్ పాయింట్. ఇక్కడ నుంచి ఇంకా మనం టెంపుల్కి అయితే వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ అందరూ ఇక్కడ హారతిని తీసుకొని ఆ బొట్టు పెట్టుకొని పాదయాత్ర అయితే కంప్లీట్ చేయడం జరుగుతుంది.
సో ఫైనల్గా పాదయాత్ర అయితే కంప్లీట్ అయింది. 3550 మెట్లు కంప్లీట్ అయితే చేసినాం.
సో గైస్, మీకు చెప్పినా కదా, మేమైతే టికెట్స్ తీసుకోవడంలో చాలా పెద్ద తప్పు చేసినాం. సో ఇది ఫ్రీ దర్శనం ఒక లైన్, ఇది కంపార్ట్మెంట్ చూడండి ఎంత మంది ఉన్నారు, ఎంత క్రౌడ్ ఉన్నారో. సో ఫస్ట్ టైం నేనైతే ఫ్రీ దర్శనానికి పోతున్నా. సో మేమైతే బయటనే పబ్లిక్ అంటే జనరల్ వాష్రూమ్స్లోనే స్నానం చేయడం జరిగింది. అక్కడనే ఫ్రెష్ అప్ అయ్యి మేమైతే లైన్లో నిలబడడం జరిగింది. సో let's see ఎంత టైం పడుతుంది ఏందనేది గెస్ చేయలేకపోతున్నాం, ఎందుకంటే క్రౌడ్ చూస్తే సాటర్డే సండే మండే కృష్ణాష్టమి కాబట్టి ఇంకా ఎక్కువ ఉంది క్రౌడ్ వీకెండ్స్తో పాటు. సో కొంచెం టెన్షన్ అవుతుంది, ఎందుకంటే ఆల్మోస్ట్ ఎంతలైనా ఒక చూడండి మా పరిస్థితి చూడండి, కంపార్ట్మెంట్లో ఎక్కడ ప్లేస్ దొరికితే అక్కడ పడుకోవడం జరిగింది మా ఫ్రెండ్స్ అందరం. సో చేసేది ఏం లేదు. సో ఈ కంపార్ట్మెంట్లో దాదాపు మేము ఒక 9 అవర్స్ వెయిట్ చేయడం జరిగింది. ఓన్లీ కంపార్ట్మెంట్స్లో మేము 9 అవర్స్ వెయిట్ చేయడం జరిగింది. సో ఏమైంది కొంచెం టైం పాస్ చేస్తూ. సో చూడండి కంపార్ట్మెంట్లో మనకైతే ఇప్పుడు ఇలాంటి ఫుడ్ అయితే భక్తులకు అందించడం జరుగుతుంది. సో చాలా అంటే చాలా బాగుంది, క్వాలిటీ క్వాంటిటీ కానీ ఎన్నిసార్లు అయినా సరే భక్తులకు అందించడం జరుగుతుంది, చాలా బాగుంది.
అంత బాగుంటుందండి? బాగుంటుంది సార్, బ్రహ్మాండంగా ఉంటుందండి.
సో కొందరైతే దీన్ని దాల్ రైస్ అంటున్నారు, కిచడి అంటున్నారు. బట్ ఎనీవేస్ ఏదైనా సరే కానీ భక్తులకు, ఎందుకంటే 9 అవర్స్ మేము ఇక్కడ వెయిట్ చేసినాం కాబట్టి చాలా అంటే చాలా బాగుంది. చూడండి మా ఫ్రెండ్స్ అయితే కూడా హ్యాపీగా తింటున్నారు. మేమైతే అక్కడున్న చాలామంది మాకు కొంచెం చాలా మంచి పరిచయం అయిన 9 అవర్స్లో. సో
సో గైస్ ఇప్పుడైతే దర్శనం అయితే అయిపోయింది. ఆల్మోస్ట్ ఒక మనకు 20 అవర్స్ పట్టింది దర్శనానికి. చూస్తారు కదా, మేము దర్శనం నుంచి బయటకు వచ్చినాము.
వాటర్
వాటర్ లేవు. సో ఆల్మోస్ట్ మాకు ఒక 20-25 అవర్స్ పట్టింది దర్శనానికి.
బ్రహ్మోత్సవాలు అప్పుడు దీంట్లో ఎవరు బ్రో? కంపార్ట్మెంట్ ఇవే. బ్రహ్మోత్సవాలు అప్పుడు దీంట్లో ఇవే కంపార్ట్మెంట్ గ్యాలరీలు.
సో ఇప్పుడైతే మేము అన్నదాన ప్రసన్న క్షేత్రానికి అయితే వెళ్తున్నాం మేము. ఏది వెంగమాంబ అన్నదాన ప్రసాద కేంద్రం. సో అక్కడ తినడానికి అయితే వెళ్తున్నాం. సో అక్కడ తిన్న తర్వాత నెక్స్ట్ ఇంకో చిన్న షాపింగ్ చేసుకొని సో మేము tirupati నుంచి అయితే బయలుదేరుతాం.
అన్నదాన కేంద్రానికి వెళ్తుంటే ఒక మ్యాప్ అయితే కనిపించడం జరిగింది. చూడండి, కంప్లీట్ మన తిరుమల తిరుపతి మ్యాప్ ఇది. మనం ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతాం, ఎక్కడికి వస్తాం అనేది ఇంత పెద్ద అడవుల్లో ఇక్కడ స్వామివారు ఎక్కడ వెలిసిరు ఆ ప్లేస్ అంతా మ్యాప్లో చూపించడం జరుగుతుంది. సో అన్నదాన కేంద్రంలో అయితే మాకైతే పెట్టిన ఐటమ్స్ ఇవి చూడండి. ఆల్రెడీ ఈ 3 ఐటమ్స్ మన అరిటాకులో పెట్టి జరుగుతుంది. ఇది బెల్లం అన్నం అంటాం మనమైతే మన తెలంగాణ మన సైడు. ఇదైతే ఏమంటారు అన్ని కర్రీస్ వేసి చేసారు ఇది. తర్వాత రోట్ పచ్చడి. సో చూడండి, అన్నం అయితే పెట్టడం జరిగింది. ఎంత ఎంత బాగుంది చూడడానికి వేడివేడిగా. సో అందరికి అలా పెట్టుకుంటూ వెళ్తున్నారు. సో మేమందరం కూడా మా ఫ్రెండ్స్ అందరం కూడా లైన్గా కూర్చున్నాం. సో మేమైతే తినడం జరుగుతుంది, ఎందుకంటే చాలా ఆకలితో ఉన్నాం. దర్శనం దాదాపు మాకు ఎందుకంటే ఒక 30 అవర్స్ దర్శనం తర్వాత చాలా అంటే చాలా ఆకలితో ఉన్నాం. ఎందుకంటే కంప్లీట్గా కంపార్ట్మెంట్లో మేము దాల్ రైస్ తర్వాత అవి పాలు అవి తాగడం జరిగింది. రైస్ తినక మేమైతే ఒక 2 డేస్ అయింది.
అని పెడతారులే ఏం తెలుగు.